ఎంతో రుచిగా ఉండేటువంటి కిచిడి రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా హెల్దీ అనమాట. ఒక్క bowl మనకి సఫిషియెంట్గా సరిపోతుందండి. అన్ని న్యూట్రియంట్స్ వచ్చేస్తాయి మనకి ఒక పూటకు కావాల్సినవి. దానికి గాను నేను రైస్ అండ్ కందిపప్పు ఈ గ్లాస్ తోటి తీసుకున్నానండి, సేమ్ రేషియోలో. చూసారు కదా, ఫింగర్ కంటే తక్కువ, చాలా చిన్న గ్లాస్ అనమాట. ఇద్దరికి సఫిషియెంట్గా సరిపోతుంది. దాన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని ఒక గ్లాసుకు గాను 3 గ్లాసులు చొప్పున అంటే 6 గ్లాసులు వాటర్ వేసుకున్నాను. పచ్చిమిర్చి, తర్వాత గాజర్ వేసుకున్నానండి. తర్వాత వంకాయ ముక్కలు యాడ్ చేసుకున్నాను, బంగాళదుంప ముక్కలు వేసుకున్నానండి. ఇంకా తర్వాత బీన్స్ వేసుకుంటున్నాను, తర్వాత పచ్చి బఠానీ వేసుకున్నాను. అదేవిధంగా టమాటాస్ వేసుకున్నానండి. సన్నగా చాప్ చేసుకున్నటువంటి మెంతికూరని దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మెంతికూర ప్లేస్లో మీరు తోటకూర, పాలకూర, బచ్చల కూర, ఏ టైప్ ఆఫ్ ఆకుకూరనైనా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా కొన్ని ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్నానండి. మీరు కందిపప్పు ప్లేస్లో పెసరపప్పు కానీ శనగపప్పు కానీ కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఓ టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. వేసుకుని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటామండి. ఇంకా మీకు ఇష్టమైన వెజిటబుల్స్ లైక్ సొరకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసుకుంటున్నాను. మూత పెట్టేసి విజిల్ పెట్టేసుకుంటున్నాను. విజిల్ పెట్టేసి 4 విజిల్స్ రాగానే మనము స్విచ్ ఆఫ్ చేసేసుకుంటాం అనమాట. తర్వాత కొంచెం చల్లారనిచ్చి మనము ఓపెన్ చేసుకుంటున్నాము. మంచిగా సాఫ్ట్గా ఉడికిపోయి ఉంటుందండి. ఇప్పుడు గరిటె సహాయంతో దాన్ని మొత్తం ఇట్లా మిక్స్ చేసుకున్నట్టు చేసుకుంటే ఏంటంటే మనకి ఆటోమేటిక్గా అది మ్యాష్ అయిపోతుంది. కొంచెం పలుకులాగా ఉంటేనే బాగుంటుంది అనమాట. టోటల్గా మెత్తగా అయిపోయిన అవసరం లేదు. అసలు ఎంత రుచిగా ఉంటుందో అంత హెల్దీ కూడానండి. ఇప్పుడు ఇంకా ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా ప్యాన్ పెట్టేసుకుని దాంట్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అదేవిధంగా ఒక 4-5 ఎండుమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి చిన్న కట్ చేసుకున్నామండి. నేను 2 పచ్చిమిర్చిని యాడ్ చేసుకున్నాను. అదేవిధంగా అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకున్నాను. వీటన్నిటిని మంచిగా రెడ్డిష్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటామండి. మంచిగా వేగాలన్నమాట. వేగిన తర్వాత మనం దీంట్లో ఒక పావు టీ స్పూన్ అంత మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుంటున్నాను. చక్కగా వేగిపోయింది కదండి. ఈ వేగిన దాన్ని తీసుకుని వెళ్ళి మనము ఆల్రెడీ కలిగి పెట్టుకున్నటువంటి వెజిటబుల్స్ అండ్ ఈ రైస్ పప్పు మిశ్రమంలో యాడ్ చేసేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసేసుకుంటాం. నేను కరివేపాకు యాడ్ చేయడం మర్చిపోయానండి. కరివేపాకు కూడా ఖచ్చితంగా యాడ్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ని ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఆయిల్ అసలు చాలా తక్కువ పడుతుంది. 1 టేబుల్ స్పూన్ మాత్రమే పోపుకి వాడతామన్నమాట. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని మనము ప్లేటింగ్ చేసేసుకోవచ్చండి. దానికంటే ముందు నేను కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకును కూడా ఇక్కడ యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసేసుకున్నాను. ఆ వేడికి మగ్గిపోతుంది అనమాట. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. పైగా చాలా రుచికరంగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది అనమాట. ఇంకా దీన్ని ప్లేటింగ్ చేసేసుకుందాము. ఒక bowl తీసుకున్నాను నేను. ఒక 3-4 గరిటెలు వేసుకుంటే సరిపోతుందండి. మనకి కడుపు నిండిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా పైనుంచి నేను టీ స్పూన్ నెయ్యిని, ఆవు నెయ్యి ఉంటే ఇంకా మంచిదండి, నెయ్యిని వేసుకుంటున్నాము. నెయ్యి కూడా చాలా మంచిదనమాట. మనకి స్టిమ్యులేషన్కి చాలా బాగా ఉపయోగపడుతుంది నెయ్యి. మనము వెయిట్ పెరిగిపోతామని అవాయిడ్ చేయని అవసరం లేదు. ఇంకా నేను ఇక్కడ వేడి వేడిగా వడియాలతో సర్వ్ చేస్తున్నానండి. అసలు ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. దీనివల్ల కలిగేటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మీరు ఖచ్చితంగా పొందుతారని అనుకుంటున్నాను. ఇంకా పైనుంచి నేను రోస్టెడ్ జీరా పౌడర్ కొంచెం అట్లా స్ప్రింకిల్ చేసుకున్నాను.
వేడి వేడిగా ఆ మిరపకాయ నంచుకుంటూ తింటే స్వర్గం కనిపిస్తుందండి.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే ప్రతి లైక్ కూడా చాలా చాలా విలువైనది. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో షేర్ అవుతుందండి.